Hello friends, welcome back to our channel. China రుణంతో నేపాల్లోని లుంబిని, పోఖ్రాలలో నిర్మితమైన రెండు అంతర్జాతీయ విమానాశ్రయాలలో ఉపయోగంలో లేనివిగా మారాయి. ఈ రెండు విమానాశ్రయాల్లో టెర్మినల్ భవనం నుంచి రన్వే వరకు నిర్మాణం చాలా కాలం క్రితమే పూర్తయింది. ప్రతిరోజు ఒకటో రెండో దేశీయ విమానాలు టేకాఫ్, ల్యాండింగ్ అవుతున్నాయి. అయితే ఈ విమానాశ్రయాలు ఇప్పటికీ అంతర్జాతీయ విమానాల రాక కోసం వేచి చూస్తున్నాయి. ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని చూసి వ్యాపార దృష్టితో పెద్ద ఎత్తున అప్పులు చేసి భూములు కొని విలాసవంతమైన హోటళ్లను నిర్మించిన వారు ఇప్పుడు ఆదాయం లభించక ఇబ్బందుల్లో పడుతున్నారు. ఈ హోటళ్లు నిత్యం ఖాళీగా కనిపిస్తున్నాయి. ప్రతి సంవత్సరం లక్షల మంది బౌద్ధ పర్యాటకులు లుంబినిని సందర్శిస్తారు. అయితే వారిలో ఎక్కువ మంది కాఠ్మాండు నుండి దేశీయ విమానాల ద్వారా నగరానికి చేరుకుంటారు. పోఖ్రాలోనూ ఇదే పరిస్థితి ఉంది. లుంబిని, పోఖ్రాలలో అంతర్జాతీయ విమానాశ్రయాలు నిర్మించిన పర్యాటకుల సంఖ్య ఆశించిన స్థాయిలో పెరగకపోవడానికి భారత్, చైనాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలే కారణమని నేపాల్ అభిప్రాయపడింది. లుంబిని డెవలప్మెంట్ ట్రస్ట్ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో నేపాల్ ప్రభుత్వం చైనా రుణంతో గౌతమ బుద్ధ అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి డెబ్బై ఆరు మిలియన్ డాలర్ల మొత్తాన్ని వెచ్చించింది. గతేడాది మేలో ఈ విమానాశ్రయం కార్యకలాపాలు ప్రారంభించింది. లుంబిని అంతర్జాతీయ విమానాశ్రయాన్ని భైరహవా విమానాశ్రయం అని కూడా అంటారు. కారణంగా పర్యాటకులు రాజధాని ఖాట్మాండు నుండి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించే బదులు నేరుగా లుంబినికి చేరుకోవచ్చు. అయినప్పటికీ పర్యాటకుల సంఖ్య ఊహించని ఊహించిన పెరుగుదల కనిపించడం లేదు. లుంబిని విమానాశ్రయం నుంచి అంతర్జాతీయ విమానాలు క్రమం తప్పకుండా నడిస్తే విదేశీ పర్యాటకుల రాక పెరుగుతుందని విమానయాన, పర్యాటక రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే భారత్ తన గగనతలం గుండా విమానాలు పశ్చిమ దిశగా వెళ్లేందుకు నిరాకరించిందని నేపాలీ అధికారులు చెబుతున్నారు. దీని ప్రకారం చూస్తే గౌతమ బుద్ధ విమానాశ్రయానికి చేరుకోవడానికి విమానాలేవి భారతదేశం మీదుగా ప్రయాణించలేవు. చిన్న విమానాలకు మాత్రమే మినహాయింపు ఉంది. గతేడాది డిసెంబర్లో భారత్, చైనా సైన్యాల మధ్య ఘర్షణ జరిగింది. గౌతమ బుద్ధ విమానాశ్రయం ట్రాఫిక్ కోసం తెరిచిన ఏడు నెలలకే ఈ ఘటన జరిగింది. రెండు వేల ఇరవైలో లద్దాఖ్లోని గాల్వాన్ లోయలో భారత్, చైనాల మధ్య ఎన్కౌంటర్ కూడా జరిగింది. ఇందులో ఇరవై మంది భారతీయ ఆర్మీ సైనికులు అమరులయ్యారు. ఆ సమయంలో చైనా సైనికులు రెట్టింపు ప్రాణ నష్టాన్ని చవిచూశారు. కాగా ఖాట్మండు విమానాశ్రయం ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. రెండు వేల పదిహేనులో సంభవించిన శక్తివంతమైన భూకంపం కారణంగా దీనిని కొంతకాలం మూసేశారు. పోఖ్రాలోని మూడో అంతర్జాతీయ విమానాశ్రయం కూడా లుంబిని తరహా సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. పోఖ్రాలో అన్నపూర్ణ పర్వతాల అద్భుతమైన దృశ్యాలు కనువిందు చేస్తాయి. వీటిని చూసేందుకు ప్రతి సంవత్సరం పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తూ ఉంటారు. ఈ ఏడాది జనవరిలో కొత్తగా నియమితులైన నేపాల్ ప్రధానమంత్రి ఈ విమానాశ్రయాన్ని ప్రారంభించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.